అనేంటి ఈ రోజున ఎన్డీఏ కూటమి రాగానే రాష్ట్రం మొత్తం రావణ కష్టంలో తయారైంది, రాక్షస పాలన నడుస్తామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏమండి, ఒక సినిమాలో బాలకృష్ణ గారు ఓ డైలాగ్ ఉంది, బౌద్ధర్ నాస్టే సేమ్ అని. వీళ్ళకి అది కరెక్ట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మతి పోయి ఒక రెండు నెలలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత బలంగా ఇచ్చారు ఈయనకి గుణపాఠమైన తీర్పు. ఇంకా ఆయనకి బుద్ధి రాక మూర్ఖుల్లా తయారవుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రావణ కాస్ట్ ఏంటండి ఇది? పశ్చిమ నియోజకవర్గం సార్, విజయవాడ. ఒక్కసారి ప్రతి సందుకు తిరగమనండి జగన్మోహన్ రెడ్డి. పట్టాల వెనకాల దాక్కోవడం కాదు, ఇప్పుడు ఉన్న ఇల్లుకి ఇల్లు కూడా కనబడకుండా సెక్యూరిటీ ఏదో హార్బర్లో వేస్తారు చూడండి, వేరే దేశం నుంచి మన శత్రువులు రాకుండా ఒక కంచి అలాంటిది వేసుకున్నాడు. ఆయనకి ఏం తెలుసండి ప్రజాపాలన? ఆయనకి ఏదో వాళ్ళ నాన్నగారిని చూసి ఓట్లు వేసారే తప్ప ఆయనకి ఒక్క కార్పొరేటర్ స్థాయిలో కూడా ఓట్లు పడవు ఆయనకి. కనుక ఆయనకి ప్రజాపాలన రాదు. రావణ కాస్ట్ ఏంటండి అసలు? ఆ పదం ఎందుకు వచ్చింది సార్ జగన్మోహన్ రెడ్డి గారికి? ఇక్కడ సుజనా చౌదరి గారు కాన్సెన్సీ అండి ఇది. కొండల మీదకి ఎలా తిరుగుతున్నారో చూడండి వాళ్ళ టీము. రేపు పదిహేనో తారీఖు నుంచి ఒక మెడికల్ క్యాంప్ ఉంది. అంటే క్యాన్సరు ప్రజల్లో ఫోర్త్ స్టేజ్ వచ్చే వరకు ఎవరికి తెలియట్లా. అలాంటి అదే క్యాన్సర్ చెకప్ చేయించుకోవాలంటే పేద ప్రజలకి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు అయిద్ది ఆ టెస్ట్కి. అలాంటి చేయించుకోలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కాన్స్టెన్సీలో. వాళ్ళకి అవగాహన తెప్పించాలని దగ్గరుండి మెడికల్ క్యాంపు కూడా సుజనా చౌదరి గారు ప్రతి సందుకి, అది డివిజన్కి కూడా పెట్టేస్తున్నారు. ఎందుకని? ప్రజలు బాగో ప్రజలకి ఏం కావాలన్నది చేయాల్సింది ఎమ్మెల్యే గారి బాధ్యత. అలాంటివన్నీ వదిలేసి రౌడీజం, ఆ స్థలం మీద డబ్బులు దొబ్బేద్దామా, తర్వాత ఈ పథకాల్లో డబ్బులు దొబ్బేద్దామా, మంచినీళ్ళు తాగే పథకాల్లో డబ్బులు దొబ్బేద్దామా, ఇలాంటివన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆయనకి రావణ కష్టలాగే కనిపిస్తుంది. ఈ రామరాజ్యం పాలన ఆయనకి తెలియదు. ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో పెరగల. ఎంతసేపు ఆడి మీద తిందాం ఈడి మీద తిందాం అని కనుక పదే పదే రావణ కాష్ట రావణ కాష్ట అని చెప్పుకోవడం తప్ప ఆయనకి పని రాదు, పాలించడం రాదు. అసలు ప్రజలంటే ఏంటో గాలికి వదిలేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఇండియాలో, భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఈ ప్రజలు ఇంత గుణపాఠం ఇచ్చినా కూడా సిగ్గు రాలేదంటే ఆయన ఎంత రాక్షస పాలన చేశాడన్నది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈయనకేం తెలుసండి రాక్షస పాలన? రాక్షస పాలన, రామరాజ్యం పాలన ఈయనకి తెలియదు, రాక్షస పాలనే. ఎందుకంటే ఈయన ఒక గోడంలో కూర్చొని ఇక్కడ ఒక సెట్ వేసుకొని ఫోన్లో అన్నీ నలిపి నడిపించాడు.
అంతే తప్ప ప్రజల్లోకి వచ్చేప్పుడని తిరిగాడండి. ఆయన ముఖ్యమంత్రి అయిపోయినాక రెండు జిల్లాలు అయితే అడుగు కూడా పెట్టలా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో. మరి ఆయనకేం తెలుసునండి పాలన? కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ మీడియా ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఇప్పుడున్న కూటమిలో ఇప్పుడున్న నాయకులు ఎలా చేస్తున్నారో నేర్చుకోండి. భవిష్యత్తులో మీ పిల్లలకైనా పనికొస్తుంది. లేదనుకోండి మీతో అంతమైపోద్ది రాజకీయం. అదొకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీ తాతగారు మీ నాన్నగారు పునాదేసి నీకు ఇచ్చారు, దీన్ని గౌరవంగా మీ పిల్లలకి ఇచ్చేటట్టు చూడండి. అంతే తప్ప మీ పిల్లల్ని రాక్షసులు చేయకండి. ఎందుకంటే అది మంచిది కాదు. ఇది మనం మానవ జన్మ మంది, అంతేగాని మనం రాక్షస జన్మ కాదు. అందుకని ఈ పదం మాత్రం ఇంకోసారి వాడొద్దని ఈ సందర్భంగా తెలుపుతున్నా. మీకు అవగాహన లేకపోతే రండి, మాది పశ్చిమ నియోజకవర్గం విజయవాడలో ఎలా జరుగుతుందో, సుజనా చౌదరి గారు ఎలా చేస్తున్నారో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. మీకేం తెలుసండి దాక్కునే వాళ్ళకి. కనుక ఇంకోసారి మాత్రం ఇలాంటి పదం వాడితే మీరు మాత్రం మర్యాదగా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అన్న ఏంటన్నా మనం ఎలుకల్ని ఎక్కువ మనం పొలాలను చూస్తాం కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎలుకలు పట్టడానికి కూడా వాళ్ళ ప్యాలెస్లో కోటి ముప్పై నాలుగు లక్షలు పెట్టి ఖర్చు చేశారని కూడా చూస్తున్నాం. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏమండి, ఎలుకల దగ్గర కూడా అంత నాశనం చే మజ్జిగ ప్యాకెట్లకి ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నాడండి మజ్జిగే. అంటే మేము సొంతంగా మేము జనసేనలో కొంత తిరుగుతాం కాబట్టి మేము వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఫండ్ తెచ్చి సర్వీస్ చేస్తున్నా, అలాంటిది కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మజ్జిగ ప్యాకెట్లకి ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నాడు ఆడేమండి నాయకుడు. అంటే పదాలు వాడకూడదు, ఎందుకంటే ఆయన గొప్ప స్థాయిలో పనిచేశాడు కాబట్టి. ఎలుకల దగ్గర ఏంటి సార్ ఎంత దారుణం, ఇంక ఎక్కడ వదులుతాడండి ఈయన? ఆవు పెంట దగ్గర కూడా ఎత్తుకునే పరిస్థితి అయిపోయింది ఆయనది. అంటే ఆయనకి ఎంతసేపు డబ్బు డబ్బు తప్ప ప్రజలు ఏమైపోయినా అనవసరం అండి ఆయనకి. కనుక ఆయన జీవితంలో నాకు తెలిసి ఇలాంటి దారుణాలు చేశాడు. ఇంకా బోల్డ్ వస్తాయి బయటికి, ఎందుకంటే ఇంకా కొన్ని గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి రెండు మూడు నెలలు అవుతుంది కాబట్టి ఇంకా ఈయన చేసిన అరాచకాలు బోల్డ్ ఉన్నాయి. కనుక కొన్ని విచిత్రాలు చూస్తామండి మనం. ఎందుకంటే అన్ని దారుణాలు చేసిన వ్యక్తి భారతదేశంలో ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కనుక ఆయనకి మళ్ళీ మనం చెప్పబోయేది ఏంటంటే, ఇప్పటికైనా తెలుసుకొని అప్రూవల్గా మారి, ఏమండి నా పొరపాటు అయింది అని ప్రజల దగ్గర ఒక మాట చెప్పమానండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి వాళ్ళని తెలుసా? ఎలాంటి శత్రువునైనా ప్రేమించే తత్వం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అన్నపూర్ణాన్ని మన ఆంధ్రప్రదేశ్కి ఊరికినా రాలా. ఇక్కడ ప్రజలు చాలామంది జాలి కలిగే ఉండే ప్రజలు. అలాంటి ప్రజలకి మీరు ఒక్క క్షమాపణ చెప్పండి, నా తప్పు అయిపోయింది నన్ను క్షమించండి అని, నిన్ను దేవుళ్ళలా చూసుకుంటారు. దానికి ప్రయత్నించండి, అంతే తప్ప ఒక తప్పు చేసి దానికి వంద తప్పులు మాత్రం చేయొద్దండి. ఎందుకంటే ఇప్పటికే మీరు సర్వనాశనం అయిపోయారు, మీ కుటుంబం నీ వల్ల నాశనం అయిపోయింది. మంచి పేరున్న రాజశేఖర్ రెడ్డి పేరు పరువు తీస్తున్నారు మీరు. ఆయన కడుపులో పుట్టి ఆ ఇంత దుర్మార్గుడు ఎందుకు పుట్టాడు అనిపించేలా చేసుకుంటున్నారు మీరు. కనుక మీరు తెలివిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఒక్కసారి నాకు తప్పు అయిపోయిందని కోరుకోండి, మీకు మరో జన్మ వచ్చే అవకాశం ఉంది. ఇలాగే ప్రవర్తిస్తే మాత్రం మీతో అంతమైపోద్ది మీ కుటుంబ చరిత్ర. ఈ సందర్భంగా నా చెప్పబోతున్నా.
అన్న ఏంటన్నా, గతంలో సంక్షేమ పథకాలకు జగన్ పేరు పెట్టారు కదా, కూటమి ప్రభుత్వం రాగానే జగన్ పేరు తీసేసి ప్రముఖుల పేర్లు యాడ్ చేశారు. డొక్కా సీతమ్మ పథకం కానీ, అబ్దుల్ కలాం గారి గురించి కానీ అలా ప్రముఖుల పేర్లు యాడ్ చేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
చూడొచ్చు అంటారేంటండి? డొక్కా సీతమ్మ గారు చరిత్ర చూస్తే ప్రతి మనిషికి మానవత్వం అన్నది కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆమెని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఫోకస్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తుంటారు ప్రతి కార్యకర్తకి, ఏమనంటే మహానుభావులు బోల్డ్ మంది ఉన్నారు భారతదేశంలో కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళని మనం బయటకి తీసుకొస్తే మన పిల్లలు కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటారు, రేపు రానున్న తరాలు అన్ని భవిష్యత్తు బాగుంటుంది. అంతే తప్ప ఇలాంటి దుర్మార్గులు పేర్లు పెట్టుకుంటే ఏమొస్తుందండి? రోడ్డు మీద ఇప్పుడు ఎలుకలు డబ్బులు, ఎలుకలకు సంబంధించింది కోట్లు కోట్లు, మజ్జిగ పంచడానికి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చడానికి కోట్లు కోట్లు దొబ్బేశాడు. ఇలాంటి చరిత్ర నేర్చుకుంటారా? డొక్కా సీతమ్మ లాంటి గొప్ప వ్యక్తి సీత నేర్చుకుంటారా? డొక్కా సీతమ్మ గారి చరిత్ర ఏంటండి? కడుపులో అన్నం కూడా తీసిపెట్టే మనస్తత్వం అండి ఆయనది. వీళ్ళు కనీసం కన్న తల్లికి కూడా శారదీయలేని మనస్తత్వం సార్ వీళ్ళది. చెల్లిని రోడ్డు మీదకి వదిలేశాడు. తల్లి, కన్న తల్లిని ఎవరైనా వదిలేస్తారు సార్? కన్న తల్లిని రోడ్డు మీదకి వదిలేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన పేరు పెట్టడం ఏంటండి? దుర్మార్గుల పేరు పెట్టడం ఏంటండి? నీ అసలు దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళని చెప్పి పెట్టి కొట్టాలి సార్. ఎందుకంటే జగన్ గారి చరిత్ర చూసుకోండి, డొక్కా సీతమ్మని పోలుస్తారేంటి సార్? నక్కకి కుక్కకి తేడా అంత కూడా లేదు సార్. ఏండి కనుక ఆ పదాన్ని వాడిన వాళ్ళకి చెప్పండి ఈ సందర్భంగా. నేను చెప్తాను ఆ పదం ఎవడు వాడతాడో ఇది తప్పని నేను చెప్తాను సార్ వాళ్ళకి సమాధానం. కనుక మహానుభావుల్ని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ పేర్లు పెట్టాలా. ఇంకా బోల్డ్ మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో మహానుభావులు, బోల్డ్ ఇవన్నీ కూడా మార్చాలని ఈ గవర్నమెంట్కి నేను ప్రాధేయపడుతున్నాను సార్.
అనే అనేయండి, ఈ రోజున రెడ్ బుక్ పేరుతో టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఎందుకు ఏం లేదండి, ఈ నా ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయని అరాచకాలు లేవు. ఆ అరాచకాల్ని క్లియర్ చేసే ప్రక్రియలో ఇదో రెడ్ బుక్ అని పేరు పెట్టారు అంతే తప్ప ఇది అరాచకాలు కాదండి. అరాచకాలని అరికట్టే ప్రక్రియ ఇది. ఎందుకంటే అంత దారుణమైన చేశారు, అవి మనకి కనబడలా. ఇప్పుడు దాన్ని క్లియర్ చేస్తున్నారు. ఏది? లీగల్గా లీగల్గా క్లియర్ చేస్తుంటే ఇది తప్పులా కనబడుతుంది. ఇంకా బోల్డ్ కనబడతాయి. ఎందుకంటే ఇంకా వీళ్ళు మొదలు పెట్టలా పని, ఇప్పుడే ఆరంభించారు. ఎక్కడ తప్పులు జరిగినాయి దాన్ని మనం నియంత్రణ చేయాలని ఒక ప్రక్రియలో ఈ చేస్తున్నారే తప్ప ఈ అరాచకాలు కాదండి. క్లియర్ చేసి ఒక రామరాజ్యం లాంటి పాలన తేవాలన్న ఆలోచనలో లీగల్గా వెళ్తున్న ఆలోచనలు ఇవి. వాళ్ళలాగా ఇంకా ఎందుకంటే వాళ్ళన్ని దుర్మార్గాలు చేశారండి, చెప్పుకోవడానికి చాలదు. కనుక ఈ వాళ్ళు అలా తప్పులు చూపించుకొని తప్పించుకోవడానికి ఇదొక వాళ్ళకు ఒక మార్గం అంతే.
అంటే గతంలో రోజా కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ ప్రెస్ మీట్లకు వచ్చి ఏ రోజు కూడా ప్రెస్ మీట్లు మాట్లాడారు కదా. ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం అధికారం కోల్పోయాక ఒక్కరు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టిన ఇదైతే లేదు. ఎలా చూడొచ్చు దీన్ని?
ఏమండి, రోజా గారు ఆడ జన్మలోనే చెడ పుట్టింది ఆ అమ్మాయి. ఎందుకంటే ఆడ జన్మ అంటే చాలా గొప్పది, చాలా పవిత్రమైంది. ఆ జన్మకే చెడ్డ పేరు తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడున్న కల్చర్లో రోజా గారే. అలాగే కొడాలి నాని గారు అన్నారు. కొడాలి నాని గారు బతుకేంటండి, టీ కప్పులు అందించుకున్నాడు. ఆయన ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఒక రేంజ్కి వెళ్ళినప్పుడు ఎంత గౌరవంగా ఉండాలి సార్. కుక్క సింహాసనం ఎక్కితే ఒక ఏదో సామెత ఉంటుంది సార్, ఆ సామెతలాగా ఈయన్ని పైకెక్కిస్తే అదే బుద్ధి చూపించింది తప్ప నేను ప్రజాప్రతినిధిని, ఓ పది మందికి న్యాయం చేస్తా, ఒక గౌరవంగా ఉంటా అన్న స్థాయిలో మాత్రం వాళ్ళు ప్రవర్తించలా. ఏదో ఇచ్చారు చేసేయాలి, తుగ్లక్ ప్రభుత్వం అంటారు కదండి, ఆ టైపులో వాళ్ళు చేసిన వ్యక్తులు. వీళ్ళకి సిగ్గు లజ్జ లేదు. కనుక వీళ్ళు కానీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే ఏమైద్దో తెలుసండి, వీళ్ళు ఎన్ని రోడ్డు మీదకి వస్తాయి. ఆ భయంతో వీళ్ళు దాక్కున్నారు. ప్రెస్ మీట్లు పెట్ట పెట్టగలరు, కానీ వీళ్ళు చేసిన అరాచకాలన్నీ బయటకు వస్తాయని ఇప్పుడు ఎవరిని పట్టుకుంటే మన తప్పులు సరిచేస్తారు అన్న కోణంలో వాళ్ళు ఉన్నారు. ప్రెస్ మీట్కి వాళ్ళకి టైం లేదండి. వాళ్ళు బొక్కలన్నీ పూడ్చుకోవడానికే వాళ్ళకి టైం చాలట్లా. కనుక కనీసం వాళ్ళు ఇప్పుడు పళ్ళుతో ఉండడానికి కూడా టైం లేదు, ఎందుకంటే అన్ని తప్పులు చేసేశారు. అవన్నీ సరి చేసుకోవడానికి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగడానికి వాళ్ళకి టైం లేదు కాబట్టి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టలేరు కూడా. ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
వీళ్ళంతా ఎక్కడికో పారిపోయారని చెప్పి కూడా ఆరోపణలు వస్తుంది. మొన్న వల్లభనేని వంశీ కూడా చూసుకుంటే అలాగే పారిపోయారని చెప్పి కూడా అంటున్నారు కదా.
ఖచ్చితంగా వీళ్ళు ఇంక పారిపోవడం కాదండి, కనీసం నాకు తెలిసి వీళ్ళు ఒక ఐదు సంవత్సరాలు కనబడరు. ఎందుకంటే ఆ చెప్పుకోవడానికి అంతు లేదండి, అన్ని దారుణాలు ఉన్నాయి. లేకపోతే వీళ్ళు ప్రజాప్రతినిధిలో ఉండి ఒక పెద్ద గౌరవమైన పదవిలో ఉండి వీళ్ళు పారిపోవడం ఏంటి సార్? అంటే అన్ని తప్పులు చేస్తారు. ఇసుక, బియ్యం, అసలు ఇది అది లేదు సార్. కాగితాలు ఏరుకున్నోడు కూడా అన్ని తప్పులు చేయడండి, అన్ని చేసేసారు దారుణంగా. అంటే వాళ్ళకి ఎంతసేపు డబ్బే, ప్రజలు ఏమైనా అయిపోయినాయి, ఆంధ్రప్రదేశ్ ఏమైనా అయిపోయినాయి, ఈ డబ్బు సంపాదించుకొని ఎక్కడికో ఇప్పుడు పారిపోయింది అక్కడికి వేరే దేశాలు. ఈ డబ్బుతోనే ప్రజల సొమ్ము తీసుకొని వీళ్ళు అక్కడికి వెళ్ళి, మన విజయమాల్య గారు ఉన్నారు కదా సార్ యూకేలో, అదే పరిస్థితి. కనుక వీళ్ళకి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వస్తే కఠినమైన శిక్ష ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అన్న ఏంటన్నా జగన్ గారు ఎప్పుడు ఎప్పుడు చూసినా బెంగళూరు వెళ్తూ ఉంటారు కదా, ఎందుకంటారు?
ఏండి, ఒక అనకూడదు ఒక పదం, ఒక దొంగ వ్యక్తికి ఒక షెల్టర్ ఎక్కడొక్కడ ఒకడు సమకూర్చుకుంటాడు. ఆ దొంగడు ఏం చేస్తాడండి, ఎక్కడొక్కడ సమకూర్చుకొని ఇక్కడికి వచ్చి దొంగతనాలు చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంటాడు. అలాంటి ప్లేస్ జగన్ గారికి బెంగళూరు. ఎందుకంటే ఈయన దొంగల్లో రాజు.
పెద్ద దొంగ, గజ దొంగ కూడా సరిపోడు. ఈయన ఆల్రెడీ నిర్మించుకొని ఒక బెంగళూరులో ఒక సెక్యూరిటీ నిర్మించుకొని ఆంధ్రప్రదేశ్లో ఒక ముసుగేసుకొని ప్రజానాయకుడి కింద ఒక ముసుగేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన దొంగ ముసుగంతా బెంగళూరులో తెలుస్తుంది. బెంగళూరులోకి వెళ్ళి ఆయన ప్యాలెస్ దగ్గరికి వెళ్తే అమ్మ ఎంత దొంగ ఉన్నాడా అని అవగాహన లేనోడికి కూడా తెలిసే రీతిలో బెంగళూరు ఆయన నిర్మించుకున్నాడు బెంగళూరులో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసి దొంగతనంగా దొ అంటే ముసుగేసుకు అనుకున్నారు అందరూ ఈయన పెద్ద నాయకుడేమో అనుకొని. ఇప్పుడు ఆ ముసుగు బయటపడిపోయింది. ఆయన పెద్ద దొంగ, బెంగళూరు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉండటానికి అర్హుడికే కాదు.